అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ప్రతిసారి అవసరం లేదు. పంతొమ్మిది వందల వీడియోలు ఉంటాయి, చాలా ఉపయోగం మీకు. ఈ లీగల్గా నాకు ఉపయోగం లేదు అన్న మాత్రం ఎప్పుడు అనొద్దు. ఈరోజు చాలా ముఖ్యమైన, ఎప్పుడంటే ప్రతి ఒక్కరికి బైక్ కానీ కారు కానీ ఏదో వాహనం ఉంటుంది. దీనికి సంబంధించి లోన్ తీసుకుంటే తాకట్టు హక్కులే తప్ప యాజమాన్య హక్కులు రావు అని హైకోర్టు చెప్పింది. ఏ సందర్భంగా చెప్పిందన్న విషయాన్ని కూడా మీకు చెప్తాను, మీకు చాలా ఉపయోగం. ఒక అంటే ఈ కాలంలో ప్రతి ఒక్కరు బైక్ కానీ కారు కానీ అనుకున్నప్పుడు ఖచ్చితంగా లోన్ పెట్టి తీసుకుంటున్నారు. ఈ సందర్భంలో ఒక కేసు జరిగింది. ఏం జరిగింది అంటే, నల్ల బెల్లం అక్రమ రవాణా చేస్తున్నటువంటి ఒక బొలెరో వాహనాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు ఆ వాహనాన్ని సీజ్ చేశారు, మనుషులను అరెస్ట్ చేశారు. వాహనం బొలెరో వాహనం ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు. ఎన్డీపీఎస్ యాక్ట్ అంటే అది మీకు చెప్పాను ముందు వీడియోలో, పూర్తిగా చూడండి, మీకు తెలుస్తుంది. నార్కోటిక్ డ్రగ్స్ సంబంధించింది. అయితే ఈ వాహనం రిటర్న్ ఇమ్మని, అంటే మనం ఏదన్నా బండి కానీ కారు కానీ ఇలాంటి లారీ కానీ బస్సు కానీ ఏదన్నా వాహనం మనకి అనుకోని క్రైమ్లో ఇరుక్కుంటే, అలాగే బంగారం కానీ వస్తువులు కానీ డబ్బులు కానీ ఏమైనా సరే పోలీసులు సీజ్ చేసిన వాటిని రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ పిటిషన్ అని కోర్టులో పెట్టుకోవాలంటే కోర్టు రిటర్న్ ఇస్తుంది. అది ఎలా పెట్టుకోవాలో కూడా మీకు క్లియర్గా చెప్పాను, మన ముందు వీడియోలో ఉంటుంది. ఒక రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ అని పిటిషన్ ఫైల్ చేశారు. ఫైల్ చేస్తే కోర్టు పరిశీలించింది. కోర్టు హైకోర్టు పరిశీలించి ఏ ఏమని వాళ్ళు పెట్టారంటే, tiger cap capital private limited అని చెప్పేసి కంపెనీ అనమాట, హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేసుకుంది. బొలెరో వాహనానికి లోన్ ఇచ్చాము, ఆ వాహనం కానీ అక్కడ ఉండిపోతే మేము లాస్ అయిపోతాం, రిటర్న్ ఇమ్మని చెప్పి ఫైల్ చేసింది. కోర్టు దాన్ని తిరస్కరించింది. ఎందువల్ల అంటే దానికి క్లియర్గా చెప్పింది, వాహనానికి లోన్ ఇచ్చారు అంటే తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చారు, మీకు తాకట్టు హక్కులే వస్తాయి తప్ప యాజమాన్య హక్కులు రావు, మీరు ఓనర్లు కాదు అని చెప్పింది. సంస్థకి తాకట్టు హక్కులే ఉంటాయి లోన్ ఇచ్చినటువంటి సంస్థకి, అంతే తప్ప యాజమాన్య హక్కు మాత్రం రాదు అని హైకోర్టు చెప్పింది. ఇప్పుడు ఇది చాలా ఉపయోగం బైక్స్లో లోన్ తీసుకున్న వాళ్ళకి, కారు మీద లోన్ తీసుకున్న వాళ్ళకి. ఒకవేళ రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ కానీ పెట్టాలంటే ఒరిజినల్ ఓనర్ వచ్చి పెట్టాలి. అంటే బైకు లేకపోతే ఆ కారు వాహనం ఎవరిది ఉందో ఆయన వచ్చి ఒరిజినల్ ఓనర్ పెట్టి ప్రూవ్ చేసుకుని అతను వెనక్కి తీసుకెళ్ళాలి. ఆ తర్వాత కంపెనీ వాళ్ళు దాన్ని వెనక లోన్ ఇచ్చిన వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకొని వాళ్ళు యాక్షన్ వేసుకోవడమో ఏదో చేసుకోవాలి. ఇది ప్రొసీజర్ అనమాట. అలా కాకుండా డైరెక్ట్గా వాళ్ళు ఎవరైతే తాకట్టు పెట్టుకున్నారో అంటే లోన్ ఇచ్చారో వాళ్ళే డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చెప్పిందంటే, మీకు హక్కు లేదు, మీరు తాకట్టు పెట్టే హక్కు లేదు తప్ప మీకు వా యాజమాన్య హక్కు లేదని తేల్చి చెప్పింది. చాలా ఉపయోగం. ఇలాంటి లోన్ తీసుకున్న వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.